చెట్టు కింద తుమ్మెదియాలో ఎలో ఎనెల్లో మన గౌరమ్మ పుట్టెనంట తుమ్మెదియాలో. ఎంచక్క గౌరమ్మ తుమ్మెదియాలో ఎలో ఎనెల్లో మరి నేనెవరికి దూనమ్మ తుమ్మెదియాలో. సకలోళ్ళకిస్తాను తుమ్మెదియాలో ఎలో ఎనెల్లో మరి పోతావా గౌరమ్మ తుమ్మెదియాలో. సకలోళ్ళ ఉతుకుళ్ళు తుమ్మెదియాలో ఎలో ఎనెల్లో మరి నేను ఉతకాలేనమ్మ తుమ్మెదియాలో. తంగేడు చెట్టు కింద తుమ్మెదియాలో ఎలో ఎనెల్లో మన గౌరమ్మ పుట్టెనంట తుమ్మెదియాలో. ఎంచక్క గౌరమ్మ తుమ్మెదియాలో ఎలో ఎనెల్లో మరి నేనెవరికి దూనమ్మ తుమ్మెదియాలో. వడ్లోరుకిస్తాను తుమ్మెదియాలో ఎలో ఎనెల్లో మరి పోతావా గౌరమ్మ తుమ్మెదియాలో. వడ్లోరు చెక్కుళ్ళు తుమ్మెదియాలో ఎలో ఎనెల్లో మరి నే చెక్కాలేనమ్మ తుమ్మెదియాలో. తంగేడు చెట్టు కింద తుమ్మెదియాలో ఎలో ఎనెల్లో మన గౌరమ్మ పుట్టెనంట తుమ్మెదియాలో. ఎంచక్క గౌరమ్మ తుమ్మెదియాలో ఎలో ఎనెల్లో మరి నేనెవరికి దూనమ్మ తుమ్మెదియాలో. గొల్లోళ్ళకిస్తాను తుమ్మెదియాలో ఎలో ఎనెల్లో మరి పోతావా గౌరమ్మ తుమ్మెదియాలో. గొల్లోళ్ళ పాలంట తుమ్మెదియాలో ఎలో ఎనెల్లో మరి నే తీయాలేనమ్మ తుమ్మెదియాలో.
మంచిగా దగ్గర
ఒకేసి పువ్వేసి సందమామ ఒక్క జామయే సందమామ, రెండేసి పువ్వేసి
దగ్గర
గట్టిగా గట్టిగా పాడండి.
సందమామ రెండు జామయే సందమామ, మూడేసి పువ్వేసి
మూడేసి పువ్వేసి చందమామ, మూడు జాములాయ చందమామ, నాలుగేసి పువ్వేసి చందమామ, నాలుగు జాములాయ చందమామ, ఐదేసి పువ్వేసి చందమామ, ఐదు జాములాయ చందమామ, ఆరేసి పువ్వేసి చందమామ, ఆరు జాములాయ చందమామ, ఏడేసి పువ్వేసి చందమామ, ఏడు జాములాయ చందమామ, ఎనిమిదేసి పువ్వేసి చందమామ, ఎనిమిది జాములాయ చందమామ, తొమ్మిదేసి పువ్వేసి చందమామ, తొమ్మిది జాములాయ చందమామ, పదేసి పువ్వేసి చందమామ, పది జాములాయ చందమామ.
మీరు కూడా పాడండి గట్టిగా. వెనకాల రండి, రండి వెనక్కి రండి. Thank you అని చెప్పండి, ధన్యవాదాలు.
ధన్యవాదాలు. ఎవరికి వినపడలేదు సార్ అది?
ఇంకా నెక్స్ట్ ఇంకెవరైనా?
తుమ్మెదియాలో. ఎంచక్క గౌరమ్మ తుమ్మెదియాలో ఎలో ఎనెల్లో మరి నేనెవరికి దూనమ్మ తుమ్మెదియాలో. వడ్లోరుకిస్తాను తుమ్మెదియాలో ఎలో ఎనెల్లో మరి పోతావా గౌరమ్మ తుమ్మెదియాలో. వడ్లోరు చెక్కుళ్ళు తుమ్మెదియాలో ఎలో ఎనెల్లో మరి నే చెక్కాలేనమ్మ తుమ్మెదియాలో. తంగేడు చెట్టు కింద తుమ్మెదియాలో ఎలో ఎనెల్లో మన గౌరమ్మ పుట్టెనంట తుమ్మెదియాలో. ఎంచక్క గౌరమ్మ తుమ్మెదియాలో ఎలో ఎనెల్లో మరి నేనెవరికి దూనమ్మ తుమ్మెదియాలో. గొల్లోళ్ళకిస్తాను తుమ్మెదియాలో ఎలో ఎనెల్లో మరి పోతావా గౌరమ్మ తుమ్మెదియాలో. గొల్లోళ్ళ పాలంట తుమ్మెదియాలో ఎలో ఎన్నెల్లో మరి నే తీయలేనమ్మ తుమ్మెదియాలో.
మరియు అధికారులకు, ఎంఆర్ఓ గారికి, ప్రజాప్రతినిధులందరికీ, ప్రెస్ మీడియా అందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈ వేడుకను ఉద్దేశించి గౌరవ ఎమ్మెల్యే మేడం గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. మహిళలు ఎవరైనా ముందుకు వచ్చి మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
ఎమ్మెల్యే గారికి, దయానంద్ గారికి, పుర పెద్దలందరికీ కూడా బతుకమ్మ సంబరాల శుభాకాంక్షలు. ఈ బతుకమ్మ సాంప్రదాయము అనేది తెలంగాణలో మొట్టమొదటగా ఈ పండుగని, ఈ సంబరాలని జరుపుకోవటము అనేది మన సాంప్రదాయాన్ని నెలకొల్పుకున్నటువంటి సాంప్రదాయం అన్నమాట. ఆడపిల్లలందరూ కూడా అమిత ఉత్సాహంతో, ఆనందోత్సాహాలతో జరుపుకుంటారు. బతుకమ్మ అని చెప్పి ఈ పండుగని జరుపుకుంటారు అన్నమాట. ముఖ్యంగా తెలంగాణ ప్రాంతంలో దీనిని జరుపుకోవటానికి కారణం, ప్రథమంగా మనం దేవుణ్ణి పూలతో పూజిస్తాము. దీంట్లో ప్రధానంగా పూలనే ఆరాధించటము అనేటటువంటిది ఈ బతుకమ్మలో ఉన్నటువంటి ప్రత్యేకత. ఈ విధంగా ప్రకృతి నుంచి లభించినటువంటి పువ్వులను మళ్ళీ ప్రకృతికి సమర్పించటము అనేటటువంటిది మన సాంప్రదాయం అన్నమాట. అంటే ప్రకృతికి ఎంత మంచి గుణము ఉన్నది అంటే, నీటి నుంచి లభించినటువంటి, అంటే మనం ప్రకృతిలో ఈ పూలని సమర్పించినప్పుడు మళ్ళీ ఆ నీరు స్వచ్ఛతని చేకూరుకుంటాయన్నమాట. దీని గురించి ఎమ్మెల్యే గారు మాట్లాడవలసిందిగా.
ఇంత మంచి కార్యక్రమాన్ని అరేంజ్ చేసినటువంటి మన ప్రియతమ మహిళా ఎమ్మెల్యే అయినటువంటి రాగమయి దయానంద్ మేడం గారికి, మున్సిపల్ కమిషనర్ సార్కి, ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి మహిళా మనులందరికీ హృదయపూర్వక బతుకమ్మ శుభాకాంక్షలు తెలుపుతున్నా, దసరా శుభాకాంక్షలు. ఇది ఒక ప్రకృతిని పూజించే విధానం. ప్రకృతి ఉండడబట్టే మనమంతా స్త్రీని కూడా ప్రకృతితో పోలుస్తారు. అదే పండుగని ప్రకృతిని ఇచ్చే ప్రసాదించే ఈ పండుగ మహిళలకి ఎంతో ముఖ్యమైనది. మహిళలందరూ లక్ష్మీదేవుల్లాగా అలంకరించుకుని సాయంకాలం అయ్యేసరికి ఇదో పెద్ద అసలు చాలా ఆనందంగా కార్యక్రమం 11 అయినా సరే ఆటపాటలతో ఎగురుతూ ఇంటికెళ్ళా కలిసిపోకుండా తెల్లారేమిటి అని అందరూ ఆడపడుచులు ఎంతో చక్కగా రెడీ అయి చేసేటటువంటి పండగ. ఈ పండగకి ఉన్నటువంటి మన తెలంగాణ సాంప్రదాయం కూడా, ఈ సాంప్రదాయంలో మనకి ఒక మహిళ ఎమ్మెల్యే అవడం కూడా మనం గర్వకారణం. అంటే ఆమె కూడా చాలా ఇష్టంగా, మేడంకి చాలా ఇష్టం ఇలాంటి కార్యక్రమాలన్నీ. అటువంటి కార్యక్రమాన్ని ఇంత పెద్ద ఎత్తున అరేంజ్ చేసినటువంటి మన ఎమ్మెల్యే గారికి మనం అందరం హృదయపూర్వక ధన్యవాదాలు చెప్పుకోవాలి. దయానంద్ సార్ కూడా చాలా కష్టపడి అందరినీ ఒక చోటుకు చేర్చి ఇంత కార్యక్రమం అరేంజ్ చేసి మేడం గారికి వెన్నుదండుగా ఉంటూ ప్రోత్సహించి ఇంత కార్యక్రమం చేసినారు. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే అందరూ కలిసికట్టుగా చేసుకోవాలి, మహిళలందరూ ఒకే వేదికపై కలిసి ఆటపాటలతో ఆనందించాలని కోరుకోవడం ముఖ్య ఉద్దేశం. ఈ ఉద్దేశంతో చేయడం జరిగింది. ఈ ప్రకృతి ఏదైతే మనకు వరప్రసాదం ఇచ్చిందో దాన్ని మళ్ళీ ప్రకృతికి సమర్పించడమే ఈ పండుగ యొక్క విశిష్టత. ఈ కార్యక్రమానికి నన్ను మాట్లాడమని పిలిచిన అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ మేడం గారు.
చేసినటువంటి పెద్దలందరికీ మరియు మహిళా మణుల సోదరులందరికీ కూడా హృదయపూర్వక దసరా మహోత్సవ శుభాకాంక్షలు, బతుకమ్మ శుభాకాంక్షలు. పండుగలన్నింటిలో ప్రత్యేకత మహిళలకే ఉంటే మరీ ముఖ్యంగా ఈ బతుకమ్మ అనేది ఒక మతం అనేది లేకుండా ప్రతి ఒక్క మహిళ కూడా ఈ నవరాత్రులు అంటే ఈ 9 రోజుల్లో కూడా ఈ బతుకమ్మ పండుగను జరుపుకుంటూ ప్రకృతి ఇచ్చినటువంటి ఈ యొక్క పూలతో ఎన్ని బాధలున్నా ఎంత కష్టాలున్నా ప్రతి ఒక్క మహిళ కూడా సాయంత్రానికల్లా చక్కగా ముస్తాబయ్యి అందరూ ఒక దగ్గర చేరి ఆటపాటలతో కనీసం ఈ 9 రోజులైనా కానీ మంచి ఆహ్లాదంగా గడపడానికి ఇది ఒక పెద్ద అవకాశం. అన్ని పండుగల్లోకి ఇది మహిళలకి మన యొక్క తెలంగాణ ఇచ్చినటువంటి ప్రత్యేకమైన పండుగ బతుకమ్మ పండుగ. కాబట్టి మరొక్కసారి మన మహిళా మణులందరికీ కూడా మన మహిళలమే ఒక్కళ్ళము ఇంత ఏర్పాటు చేసుకోలేము. మన మహిళలకు తోడుగా ఉంటూ మిగిలిన వాళ్ళంతా కూడా మన యొక్క ఈ కార్యక్రమాలను ఏర్పాటు చేసిన మిగిలిన పెద్దలందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ అందరికీ విజయదశమి మరియు బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు. ఎమ్మెల్యే మేడం గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాము.
ఇక్కడికి విచ్చేసి ఈ బతుకమ్మ సంబరాల్లో పాలు పంచుకుంటున్న నా సోదరీమణులందరికీ, అలాగే మన వేడుకలను తిలకించడానికి విచ్చేసిన మన సోదరులందరికీ కూడా దసరా పండగ మరియు బతుకమ్మ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు మన బతుకమ్మ అంటేనే మనకి ఆడపడుచుని ఇంటికి పిలుచుకొని వాళ్ళని పండగ సందర్భంగా వాళ్ళని కొత్త బట్టలతో అట్లా మనం చేసుకోవడము, వాళ్ళని బతుకమ్మ అని నిండుగా దీవించడము, అదే విధంగా ఈ ప్రకృతిలో నుంచి దొరికే పువ్వులు మరి మన మొక్కలు ఈ వీటితోటే మనము అమ్మవారిని తయారు చేసుకొని పూజించడం అనేది ప్రకృతికి మనం ఇచ్చే గౌరవం. ఇది నిండైన గౌరవం. అనవసరమైన ఆర్భాటాలకు పోకుండా మనకు దగ్గరలో దొరికే ఈ చక్కగాని పువ్వులతోటి వీటితోటే మనం పండగ జరుపుకోవడము, అందరూ కలిసి ఆటపాటలతోటి మైమర్చిపోవడము, ఈ 9 రోజులు కూడా ఎంతో సంతోషంగా ఉల్లాసంగా గడిపేసి ఈ వచ్చిన ఎనర్జీని సంవత్సర కాలం పాటు కూడా మనం మహిళలందరం కూడా దీంతో మనం బూస్టప్ అయిపోతున్నాము. ఇంత మంచి పండుగని ఈరోజు మనం కాంగ్రెస్ తరపున మన ప్రభుత్వం తరపున ఇంత ఘనంగా ఏర్పాటు చేసుకుంటున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా మన రేవంత్ రెడ్డి గారికిను, అలాగే మన సీతక్క గారికి, సురేఖ గారికి, మన మంత్రివర్గం అందరికీ కూడా హృదయపూర్వకంగా దసరా పండుగ సందర్భంగా మన సత్తుపల్లి నియోజకవర్గం తరపున వారికి ధన్యవాదాలు మరియు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈ ప్రోగ్రాంకి ఇంతమంది మంచిగా విచ్చేశారు, చాలా ఆనందంగా కన్నుల పండుగగా ఉంది. ఈ సంవత్సరం అంతా కూడా గతంలో ఎలాగైతే ఉందో అలాగే ఈ సంవత్సరం కూడా అమ్మవారి ఆశీస్సులు మనందరి మీద ఉండి మనందరం కూడా సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని అమ్మవారిని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ, మరి మీ అందరికీ కూడా ఈ వేడుకల్లో పాల్పంచుకుంటున్నందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you very much. అలాగే ఇప్పుడు మళ్ళీ ఒక్కసారి అందరికీ కూడా దసరా మరియు బతుకమ్మ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మేము కూడా వచ్చినప్పటి నుంచి కూడా మహిళలకి మీదనే ఎక్కువ దృష్టి సారించి అన్ని మహిళల కేంద్రంగానే మేము సంక్షేమ పథకాలు అమలు చేయడం కానీ ఇవన్నీ చేయడం జరుగుతుంది. మొన్నటికి మొన్న మనము కుట్టు మిషన్ల పంపిణీ కూడా చేయడం జరిగింది క్రిస్టియన్ మైనార్టీకి. అలాగే త్వరలో ముస్లిం మైనార్టీ కూడా గవర్నమెంట్ తరఫున కుట్టు మిషన్ల పంపిణీ ఉంది. డ్వాక్రా మహిళలు చాలా మంది ఇక్కడికి విచ్చేస్తున్నారు. వాళ్ళకు కూడా డ్వాక్రా మహిళలకు కూడా ఎన్నో పథకాలు అమలు అవుతా ఉన్నాయి. అలాగే దసరా పండుగ సందర్భంగా డ్వాక్రా మహిళలకు కూడా ప్రభుత్వం తరపున చీరలు కూడా ఈ దసరా పండుగకి కానుకగా ఇవ్వడం జరుగుతుంది. అలాగే మహిళలందరికీ ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం, ఇది ఏది చూసుకున్నా సరే ఇందిరమ్మ ఇల్లు కూడా మహిళలకు ఇవ్వడమే జరిగింది, వాళ్ళ పేర్ల మీద ఇవ్వడమే జరిగింది. అంటే మన రేవంత్ రెడ్డి గారి ఆశయం ఏంటంటే కోటి మంది మహిళలని కోటీశ్వర్లని చేయాలి అని ఆయన పదే పదే చెప్తున్నారు. ఎందుకంటే ఒక మహిళ బాగుపడితే ఆర్థికంగా మొత్తం మన కుటుంబము బాగుపడుతుంది, తద్వారా మన సమాజం బాగుపడుతుంది. కనుక ఇవన్నీ చేయడం జరుగుతూ ఉంది. కనుక మీరందరూ కూడా మహిళా మనులందరూ నిండు హృదయంతో మమ్మల్ని ఆశీర్వదించాలి. ఈ పండగ సందర్భంగా మీ దీవెనలు కలకాలం మా మీద ఉండాలని మనస్ఫూర్తిగా మరి ఒక్కసారి అందరికీ దసరా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. Thank you. అలాగే ఇప్పుడు మన వేడుకలకి ఎఫ్డిఓ గారు కూడా విచ్చేయడం జరిగింది, మంజుల గారు కూడా, వారికి కూడా దసరా సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఒక రెండు మాటలు మన మహిళా మనులను ఉద్దేశించి చెప్పాలని కోరుతున్నాను.
రెస్పెక్టెడ్ ఎమ్మెల్యే మేడం గారు, అదేవిధంగా ఇక్కడికి వచ్చేసినటువంటి మహిళా మనులందరికీ నమస్కారం తెలియజేస్తున్నాను. సో అందరూ మహిళలు అంటేనే ఇంట్లో చూస్తేనే వాళ్ళు ఉంటేనే ఒక వైబ్రేషన్, పాజిటివ్ వైబ్రేషన్ ఉంటుంది.